టెరాకాస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మరి నేను మళ్ళీ వీడియో చేయడానికైతే కారణం, రాత్రి ప్రతి ఒక్కరు కూడా సారు చెప్పిన ప్రతిదీ కూడా విన్నారు అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సార్ చెప్పింది ప్రతిదీ గ్రూపులో పెడుతున్నానండి. ప్రతిదీ కూడా వినండి, విని పది మందికి అవగాహన తెలపండి. గుర్తుపెట్టుకోండి, విని పది మందికి అవగాహన తెలపండి. ఓకేనండి. ఎవరో కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ల మీదే ఉండండి. ఓకేనండి. మనకి ఎప్పుడో ఎన్నో తరాలు బట్టి ఎన్నో అవకాశాలు రాలే. ఏ తరం కూడా ఈ అవకాశం ఉండి ఉండకపోవచ్చు బహుశా. ఈ తరంలో మనకి ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఓకేనండి. ఇంచుమించు అసలు రాత్రి వచ్చిన వాయిస్ ఓవర్లకి ఒళ్ళు గొగులు పుట్టే వాయిస్లు అండి చెప్పాలంటే. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఎన్నో రకాలుగా ఎన్నో బాధలు పడుతున్నాం, కానీ ఎందులోని కూడా మనం సాధించలేకపోయాం. ఓకేనండి. ఎందులోని ఏది సాధించలేకపోయాం. కానీ మనం సాధించవచ్చు అన్న కంపెనీ ఒకటి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపెనీని ఉపయోగించుకోండి. ఇప్పుడు కంపెనీ ఉన్న కంపెనీలో ఉన్న సాఫ్ట్వేర్లు అందరూ కూడా లోపల వర్క్ వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సాఫ్ట్ సాఫ్ట్వేర్ సంబంధించిన వర్క్ అంతా చూసుకుంటారు. మనకు తే తేవలసింది ఏంటంటే మనం ఓన్లీ కమ్యూనిటీని తీసుకురావాలి. గుర్తుపెట్టుకోండి, మనం తేవాల్సింది ఓన్లీ కమ్యూనిటీని. అంటే ఎంత కమ్యూనిటీ కావాలి మనకి? తొమ్మిది వందల కోట్ల మంది కమ్యూనిటీ మనకు కావాలి టెరాకాస్లో. గుర్తుపెట్టుకోండి, టెరాకాస్లో తొమ్మిది వందల తొమ్మిది వందల కోట్ల మంది కమ్యూనిటీ కావాలి. ఈ తొమ్మిది వందల కోట్ల మంది కమ్యూనిటీని మనల్ని తెమ్మని అడగట్లే కంపెనీ. ఎవరికి నచ్చిన వర్క్ ఎవరికి నచ్చిన టీం వాళ్ళు చేసుకోమని చెప్తుంది. నాకు వెయ్యి టీం కావాలా, వెయ్యి మందిని చేసుకో. ఐదు వేలు కావాలా, ఐదు ఐదు వేల మందిని చేసుకో. లక్ష కావాలా, లక్ష టీం చేసుకో. ఎంతైనా చేసుకోవచ్చు, ఎంతైనా డబ్బు సంపాదించుకోండి అని కంపెనీ చెప్తుందండి. ఇప్పుడు వరకు మనకు ఎన్నో కంపెనీలు వచ్చినాయి. ఎన్ని కంపెనీలు డబ్బులు కట్టించండి అన్న కంపెనీలు వచ్చినాయి తప్ప డబ్బు ఇస్తానన్న కంపెనీ ఎక్కడ రాలేదు. నాకు తెలిసి నేను చాలా చూశాను. ఒక వెయ్యి ఒక ఐదు వందల మందికి కలిపి మీటింగ్ పెట్టడం, మీటింగ్లో ఇదిగో ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, దీన్ని ఇంత లాభం వస్తుంది, అంత లాభం వస్తుంది అని చెప్పడం, వెయ్యి మందితో కలిపి ఒక్కొక్కరి దగ్గర రెండేసి లక్షలు మూడేసి లక్షలు కట్టించడం, ఆ వచ్చిన డబ్బుల్లోనే తలా రూపాయి ఇవ్వడం, వచ్చిన రెండు నెలలు మూడు నెలలు కంపెనీ ఉండడం, ఆడికి వెయ్యి కోట్లు రెండు కోట్లు టార్గెట్ పెట్టుకుంటాడు. ఓకేనా? ఆ టార్గెట్ వచ్చిన తర్వాత పారిపోతాడండి, ఉండడు, మళ్ళీ మనకి కనిపించడు మళ్ళీ మనకు. అంటే ఇప్పుడు వరకు మనం చూసిన కంపెనీలు అయ్యే. కానీ ఇప్పుడు మనకు జీవితాన్నే జీవితాన్నే ఇస్తున్న కంపెనీ వచ్చినప్పుడు మనం చేసుకోవడానికి బద్ధకం పెట్టడం మన జనాలకు అర్థం అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, చేసుకుని పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు మనం బ్రతికినప్పుడు ముప్పయో నలభయో యాభై సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు వరకు మనం ఏమైనా సాధించగలిగా గలిగామా? ఏమీ సాధించలేకపోయాం. అవునా? ఏమీ సాధించలేకపోయాం. పోనీ ఇంకొక ఐదు సంవత్సరాలు మనం ఏమైనా సాధించగలమా? ఏమీ సాధించలేం. ఏ రోజు బ్రతుకు ఆ రోజే, ఏ ఏ రోజు జీవితం ఆ రోజే అనుకుని బ్రతుకుతున్నాం. అటువంటి పరిస్థితుల్లో మరి ఒక మంచి కంపెనీ వచ్చినప్పుడు ఆ కంపెనీని ఎందుకు వినియోగించుకోరో అదే అర్థం అవుతుంది. ఓకేనండి. ఇది ఒక మరో ఇంటర్నెట్ ప్రపంచం అండి. నేను యూట్యూబ్లో చెప్పి కాదు, ఇది మరో ఇంటర్నెట్ ప్రపంచం, గుర్తుపెట్టుకోండి. ఇది దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీరు నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, మీరు డైరెక్ట్గా వంద అకౌంట్స్ చేసుకుని ఉంచుకోండి. వంద అకౌంట్లు, వంద రిఫరల్స్ చేసుకుని ఉంచుకోండి. మీరు డైరెక్ట్గా ఏ డైరెక్ట్గా వంద చేసుకుని ఉంచుకోండి. మీ జీవితాలు ఎందుకు బాగో మనం చూద్దాం. ఖచ్చితంగా లైఫ్లో బాగుంటాయండి, అర్థం చేసుకోండి. ఓకేనండి. I mean bit coin కూడా రెండు వేల తొమ్మిదిలో అర్ధ రూపాయలతోనే స్టార్ట్ అయింది. ఈ రోజున అదే బిట్ కాయిన్ ఈ రోజున ఎంత ఉందండి? దగ్గర దగ్గర కోటి రూపాయలు ఉంది. ఓకేనండి. మరి అది నిజమైనప్పుడు ఇది ఎందుకు నిజం కాదు? అది క్రిప్టో కరెన్సీ, దాని సెక్షన్ వేరు, పక్కన పెట్టండి. ఇది రేటు పెరుగుతుంది తగ్గుతుంది, దాన్నే క్రిప్టో అంటారు, అది పక్కన పెట్టండి. ఇది మనం చేసేది నెట్వర్క్ కాదండి, అది అది కూడా గుర్తుపెట్టుకోండి. మనం చేసింది నెట్వర్క్ కాదు. ఓకేనండి. మనం చేసింది నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, నెట్వర్క్ మార్కెటింగ్ కాదు మనం చేసేది. మనం చేసేది ఏంటంటే ఒక ప్రపంచం మన చేతిలో పెట్టుకున్నట్టు, గుప్పిట్లో పెట్టుకున్నట్టు, ప్రపంచం అంతా తీసుకొచ్చి మన గుప్పిట్లో పెట్టుకున్నట్టు అండి. ఓకేనండి. రాత్రి సార్ చెప్పారు, మీరు ఏ టయానికి ఏ కారు కొంటారో కూడా తెలియదు వచ్చిన డబ్బుల్లో. అంటే దాన్ని బట్టి ఆలోచించండి, మీరు ఏ టయానికి ఏ కారు కొంటారో తెలియదు. అసలు మీకు వచ్చిన డబ్బుకి మీరు ఎలా ఏ జీవితాన్ని అనుభవించారో తెలియదు అని చెప్పారు సారు. ఓకేనండి. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. అందరినీ బాగు చేయలేం, కానీ ఎంతవరకు నమ్మి ఎదరికొచ్చారో వాళ్ళు మాత్రమే మనం బాగు చేయగలం. అందరినీ బాగు చేస్తామని మనం కంకణం కట్టుకోలేం. కంపెనీని నమ్ముకుని ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళు బాగుంటారు ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఖచ్చితంగా బాగుంటారు. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఓకేనండి. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేసుకోండి. వర్క్ మాత్రం ఎక్కడ ఆపకండి. ఇగో రేపు ఇంకా గేట్వే ఓపెన్ చేయలే, టెరాకాస్లో గేట్వే ఓపెన్ చేయలే. ఓపెన్ చేశారనుకోండి మీకు అకౌంట్లు చేసుకునే అవకాశం కూడా ఉండదు. బహుశా ఇప్పుడు చేసుకున్న అకౌంట్లు యాక్టివేషన్ చేసుకునే అడవుల్లో ఉంటాం. కొత్తగా అకౌంట్లు చేయడానికి మనం చేయలేము. ఇంకా ఇప్పుడు ఏమనుకుంటాం, అయ్యో పది అకౌంట్లు అయినాయిరా, చాలు నెలకే కంపెనీ ఒక తొంభై వేలు ఇస్తానన్నది చాలు అని ఊరుకుంటాం. ఒక వంద అకౌంట్లు అయినాయి, చాలు నెల వచ్చినట్టుకు ఒక పది లక్షలు వస్తుంది చాలు అని ఊరుకుంటాం. ఓకేనండి. అలా కాదు, మనం టార్గెట్ ఏంటి, ఒక వెయ్యి అకౌంట్లు డైరెక్ట్గా పెట్టుకోండి. వెయ్యి అకౌంట్లు డైరెక్ట్గా పెట్టుకోండి. నేను అదే చెప్తూ ఉంటాను. వంద చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ చేసేసుకున్నారు, అయిపోయినాయి. వెయ్యి అకౌంట్లు డైరెక్ట్గా ఇలా పెట్టుకోండి. మీ డైరెక్ట్లో వెయ్యి అకౌంట్లు ఇలా పెట్టుకోండి.
అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోండి. మనం ఎక్కడ డబ్బులు పెట్టమని అడగట్లేండి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అండ్ ఆల్ ఇందులో డబ్బులు పెట్టుబడి పెట్టండి అని అడగట్లే. మీరు కంపెనీ వచ్చింది, అదో ఇంటర్నెట్ ప్రపంచం, దాంట్లో మీరు కమ్యూనిటీని తీసుకురమ్మని చెప్తుంది కంపెనీ, తీసుకొచ్చి పెట్టండి. అక్కడ ఒక యూరో వచ్చి అక్కడ ఒక రూపాయి అంటే ఒక యూరో వచ్చి ఇక్కడ తొంభై రూపాయలు అంటే మన కంపెనీ ఇచ్చేది ఎంత అండి? అక్కడ ఇంచుమించు అక్కడ ఇచ్చింది మనకి ఫిఫ్టీ యూరోస్ ఇచ్చింది అనుకోండి. ఫిఫ్టీ యూరోస్ అంటే ఐదు వేలు ఇస్తుంది అక్కడ మీకు, అంటే అక్కడ యాభై రూపాయలే, ఇక్కడ ఐదు వేలు వస్తుంది. అక్కడ వెయ్యి ఇచ్చింది అనుకోండి, ఇక్కడ మీకు ఎంత వస్తుంది? లక్ష రూపాయలు వస్తుంది. వెయ్యి రూపాయలు ఇస్తే ఇక్కడ లక్ష రూపాయలు వస్తుంది. అక్కడ రెండు వేలు ఇచ్చింది అనుకోండి, మీకు ఇచ్చేది ఇక్కడ ఎంత? రెండు లక్షల రూపాయలు వస్తుంది. అక్కడ పదివేలు ఇస్తే ఇక్కడ పది లక్షలు వస్తుంది. అంతే లెక్క. ముందు నుంచి కూడా సార్ చెప్పేది అదే. నేను ఒకటే చెప్తానండి, నేను ప్రతిదీ కూడా ఆయన్ని మోటివేషన్ చేసుకునే చెప్తున్నాను, సార్ని మోటివేషన్ చేసుకునే చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ ప్రపంచం కోసం నాకు తెలియదు, తెలియని తెలియని ప్రపంచాన్ని ఆయన తీసుకొచ్చి మనకు అలవాటు చే తెలిసేలా చేశారంటే నిజంగా ఆయన్ని ఎప్పుడు కూడా పాదాభివందనాలు చెప్పుకుంటాను రామ్ సార్ గారికి. ఓకేనండి, అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేసుకోండి. ఓకేనండి, తెలియని సబ్జెక్ట్ ఆయన అందరికి మన అందరికీ నేర్పుతున్నారు ఆయన, గుర్తుపెట్టుకోండి. తెలియని సబ్జెక్ట్ని మన మనం ఎలాగ పెట్టలేమండి. మీరు వెళ్ళి నెల వచ్చినోడికి ఒక పదివేల రూపాయలు ఎవరికి హెల్ప్ చేయగలరా? ప్రతి నెల చేయగలరా? లేదా ప్రతి నెల వెయ్యి రూపాయలు హెల్ప్ చేయగలరా ఎవరికన్నా? ఎవరికి రూపాయి హెల్ప్ చేయలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ మనం బాగున్నామంటే మనం పది మంది పెట్టచ్చు అన్న ఆలోచనతోనే నేను చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనండి, మీరు పది అకౌంట్లతో ఆగిపోవద్దు దయచేసి. మినిమం మినిమం వంద అకౌంట్లు చేసుకోండి. మేము ఇంకా ఎదరికెళ్ళాలి, మేము భవిష్యత్తులో ఇంకా సెటిల్ అవ్వాలి, ఇంకా బాగుండాలనుకున్న వాళ్ళు వెయ్యి చేసుకోండి. లేదు ఇంకా సెటిల్ అవ్వాలి అనుకుంటే ఆలోచనతో ఎదరికెళ్ళండి. ఈరోజు చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా నవ్వుకోవచ్చు. ఆ నవ్వుకున్న వాళ్ళు మీరు నవ్వుకుంటూ వచ్చేయండి, చక్కగా నవ్వు విసిరేసి వచ్చేయండి. మీరు కూడా మీరు ఎవరైతే అటకారం చేస్తున్నారో వాళ్ళకు నవ్వు సింపుల్గా నవ్వు విసిరేసి వచ్చేయండి. మళ్ళీ ఇంకోళ్ళకి ఆ నవ్వు విసిరేసి వచ్చేయండి. రేపు పొద్దున్న వాళ్ళ మన ఎదుగుదల చూసి గుర్తుపెట్టుకోండి, మన ఎదుగుదల మన ఎదుగుదల చూసి మన ఇంట్లో అద్దం ఉంటుంది చూసారా, అద్దం దగ్గర కూర్చుని పిచ్చినా కొడుకుల్లో నవ్వుకుంటారు. అంటే ఆడిప్పుడు చెప్పాడు మేము ఎందుకు వినలేదు, కానీ ఈ రోజు నాడు ఎదుగుదల ఏంటి, ఎందుకు ఎదిగాడు, దేనికి ఎదిగాడు అన్న ఆలోచనతో ఎదురుకుండా అద్దంలో కూర్చుని తిట్టుకుంటారు, వాళ్ళకాళ్ళే తిట్టుకుంటారు. అటువంటి పరిస్థితికి వెళ్ళిపోద్దండి ఈ కంపెనీ, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వరకు ఎవరు పట్టించుకోలేదు కదా, రేపు డబ్బులు రావడం మొదలు పెడితే ఒక్కొక్కరు ఆధార్ కార్డులు అట్టుకుని పరిగెడతారండి, మీ ఇంటి చుట్టూరు తిరుగుతూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఇదో మరో ప్రపంచం, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచం ఎప్పుడో ఏదో తరాల్లో వచ్చి ఉంటుంది, కానీ ఈ తరంలో మనకి ఈ తరంలో వచ్చింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. నేను చెప్పేది కూడా ముందు నుంచి అదే. ఇదే ఆసామాస ప్రాజెక్ట్ కాదండి ఇది. టెరాకాస్ కంపెనీ అంటే ఆసామాస ప్రాజెక్ట్ కాదు, ఇది ఆల్రెడీ రన్నింగ్లో కంపెనీయే. సెర్చ్ చేసుకోండి గూగుల్లో, ఒకసారి సెర్చ్ చేసుకోండి. మీరు యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి, సెర్చ్ చేసుకోండి. ఏదో నేను తెంగరోని ఏదో చెప్పేస్తున్నాను మీరు ఎదరక రావద్దు. మీరు కూడా ఒక అవగాహనతో మీరు చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకుని ఎదరికెళ్ళండి. అసలు ఈ కంపెనీ ఏంటి, కంపెనీ గొడవ ఏంటి అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి.
అందరూ చదువుకున్న వాళ్ళే కదా. ఏదో నేను ఏదో వాయిస్ ఓవర్ పెట్టేస్తున్నాను, లేకపోతే నేను వీడియో చేసి పెట్టేస్తున్నాను మీరు వినేటాకి. మీరు చదువుకున్న వాళ్ళే కాబట్టి కాస్త కోస్త అవగాహన తెచ్చుకోండి. అది నేను చెప్తుంటా, కాస్త కోస్త అవగాహన తెచ్చుకోండి. ఒక్కటి విషయం చెప్తున్నాను వినండి. పది అకౌంట్లు వేసుకుంటే నెలకి తొంభై వేలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. కంపెనీ చెప్పింది ఏంటంటే పది అకౌంట్లు వేసుకుంటే నెలకి తొంభై వేలు వస్తాయి. వంద అకౌంట్లు వేసుకుంటే నెలకు పది లక్షల రూపాయలు వస్తుంది, అంతే లెక్క. కానీ మినిమం వంద అకౌంట్లు అయ్యేలా ప్లాన్ చేసుకోండి. దీన్ని ఎటకారంగా చూసిన మాత్రం పక్క తోసేయండి. అసలు దేనికి ఇందులో ఇబ్బంది పడవద్దు, పక్క తోసేయండి. వీడు ఎలాగ మాట్లాడతాడు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, పక్క తోసేయడమే. ఇప్పుడు వంద అకౌంట్లు చేయడం పెద్ద విషయం కాదండి, పెద్ద విషయమే కాదు. వంద అకౌంట్లు చేయడం అంటే ఉప్మాలో గరీబాలో చేయొచ్చు వంద అకౌంట్లు అంటే. నా నా లెక్క అయితే అలాగే ఉంటుందండి. ఓకేనండి, వంద అకౌంట్లు పెద్ద విషయమే కాదు, చేసుకోండి. వంద అకౌంట్లు ఖచ్చితంగా అయ్యేలా ప్లాన్ చేసుకోండి. మీ వంద అకౌంట్లు అయిపోయిన తర్వాత యాక్టివేషన్స్ ఉంటాయండి, ఫ్రీలో ఉండండి. ఇప్పుడు ఎవరో డబ్బులు పెట్టమని ఇందులో అడగట్లే, ఫ్రీలో ఉండండి. ఇప్పుడు చేసుకున్న అకౌంట్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి మూడు నెలలు పడుద్ది, లేదా నాలుగు నెలలు పడుద్ది. నాలుగు నెలలు పోయిన తర్వాత మీకు ఫిఫ్టీ యూరోస్ వస్తాయండి. ఫిఫ్టీ యూరోస్తో అందులో పదకొండు వందలు పెట్టి మీరు యాక్టివేషన్ చేసుకోండి. ఆ కనమ డబ్బులు విత్డ్రా పెట్టుకోండి. ఓకేనండి. మీ కింద ఉన్న ఇప్పుడు వచ్చిన తర్వాత పేమెంట్ పది మందికి పేమెంట్ డబ్బులు తొంభై వేలు వస్తుంది. ఆ తొంభై వేలు కింద ఉన్న పది మందికి మీకు ఎంతమంది ఉన్నా కింద ఉన్న మీరే యాక్టివేషన్ చేయండి. ఓకేనండి. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. అపోహలను పక్కన పెట్టండి. అపోహలు ఎవడో ఏదో అన్నాడని చెప్పేసి అన్నిటికీ దాన్ని ఎటకారంగా చూడకండి. అంటే ఎవడో ఏదో మాట్లాడాడు మమ్మల్ని చులకన చేస్తున్నాడని మాత్రం చూడొద్దు దయచేసి. ఖచ్చితంగా వర్క్ మాత్రం ఆపొద్దండి. నేను అదే చెప్తూ ఉంటాను, వర్క్ చేసుకోండి. ఓకేనండి. నేనైతే నా టార్గెట్ పూర్తి అయిపోయినాయండి. చెప్పకూడదు నేను ఎంత టార్గెట్ చేసుకోవాలనేది ఆ టార్గెట్ నాకు పూర్తి అయిపోయింది. ఇంకా నాకు చేయవలసిన అవసరం లేదు, అంత బాధ లేదు. కానీ అయినా ఇంకా ఎదరికెళ్ళాలి, ఇంకా మనం ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో ఎదరికెళ్ళి చేద్దామన్న ఆలోచనతో వెళ్తున్నాను. మీ నేను నేను బాగుండడం కాదు, ఖచ్చితంగా మీరు కూడా బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు కూడా బాగుండాలి. ఓకేనండి. మీరు కూడా బాగుండాలి. ప్రతి ఒక్క ఇంట్లో మినిమం లక్ష రూపాయలు తీసుకోవాలన్న ఆలోచన నాకు. ప్రతి ఒక్కరి ఇంట్లో మినిమం లక్ష లక్ష రూపాయలు పట్టుకోండి. పది అకౌంట్లు చేయండి, మినిమం లక్ష పట్టుకోండి. వంద అకౌంట్లు చేయండి, మినిమం పది లక్షలు పట్టుకోండి. ఓకేనండి. దీనికోసం తెలియదు. ఇప్పుడు ఈ అమ్మ ఇది ఏంటి ఉప్మాలో గరేపాకులాగా పది లక్షలు అంటున్నాడు, ఇరవై లక్షలు అంటున్నాడు, కోటి రూపాయలు అంటున్నాడు, ఐదు కోట్లు అంటున్నారు అని అంటున్నారు అనుకుంటున్నారు కదా మీ అందరూ. ఇదే పేమెంట్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇలా నాకు క్యాష్ అలా పట్టుకుని నేను వీడియో కూడా చేస్తాను మీకు. ఇదిగో బాబు టెరాకాసులో మా కంపెనీ మాకు ఇంత అమౌంట్ ఇచ్చింది, మేము అంత అయింది, వీడియో కూడా చేసి పెడతాం. ఇలా పెట్టడం వల్ల కూడా గవర్నమెంట్ కూడా నన్ను అడగదు. ఎందుకంటే వచ్చిన ప్రతి రూపాయి కూడా నేను ట్యాక్స్ కట్టే వస్తుందని గుర్తుపెట్టుకోండి. పది లక్షలు వచ్చిందనుకోండి, పది లక్షలు మూడు లక్షలు ట్యాక్స్ పోతుంది. ఇరవై లక్షలు వచ్చిందనుకోండి, ఇరవై లక్షల్లో ఆరు లక్షల రూపాయలు ట్యాక్స్ పోతుంది. థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్ అయ్యే ప్రతి రూపాయి కూడా అది నాకు వస్తుందండి. నేను ధైర్యంతో ఉండొచ్చు, దీనిలో టెన్షన్ పడక్కర్లేదు. ఓకేనండి. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నేను ముందుగా చెప్పేది వర్క్ చేసుకోండి. వర్క్ మాత్రం ఎక్కడ ఆపొద్దు. ఇప్పుడు కానీ గేట్వే ఓపెన్ అయ్యిందా మీరు మళ్ళీ వర్క్ చేయలేరు. ఓకేనండి. ఇప్పుడు రెండు వందల యాభై కంట్రీస్లో మొత్తం అంతా కలిపి ఏ కరెన్సీకి ఆ కరెన్సీగా మనం గేట్వే ఓపెన్ చేస్తే వెళ్ళాలి. ఇప్పుడు మన ఇండియా ఉంది, మన ఇండియన్ కరెన్సీలో మన క్యాష్ పంపించాలి. అదే దుబాయ్ ఉంది, దుబాయ్ కరెన్సీలో క్యాష్ పంపించాలి. అలాగే ఏ దేశానికి ఆ దేశం కరెన్సీ పంపించాలి. కాబట్టి గేట్వే మనకు లేట్ అవుతుందండి, అది గుర్తుపెట్టుకోండి. అందుకే గేట్వే లేట్ అవుతుంది మనకి. మనకు ఒక్కరికే కాదు కదా, మన మనకలాగే కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది వర్క్ చేసుకుంటున్నారు. మనమే ఇంకెలా ఉండిపోయామండి. హిందీ, ఇంగ్లీషు అన్ని భాషల్లో కలిపి వర్క్ చేసుకుంటున్నారు. ఓకేనండి, సాఫ్ట్వేర్లు వర్కులు చేసుకుంటున్నారు. ప్రతిదీ కూడా ఇప్పుడు సాఫ్ట్వేర్ చేసుకున్న వాళ్ళు కూడా దీని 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 పనిలో ఉన్నారండి. ఇంకా తెలియక అలా ఉండిపోయి మనం అంతే. అర్థం చేసుకోండి సార్, నేను ఎటకారంగా మాట్లాడతలేదు, నేను సీరియస్గా చెప్తున్నాను. డబ్బులు వచ్చిన రోజుని మనం అందరి జీవితాలు బాగుంటాయి. ఒక్క పేమెంట్ వస్తే చాలండి. ఇంకో విషయం చెప్తున్నాను, ఒక మనకి లక్ష నెలకి లక్ష రూపాయలు వస్తుందని నేను చెప్తున్నాను కదా, ఆ లక్ష రూపాయలు ఎనిమిది తరాలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఎవడు ఎంతవరకు చేసుకుంటే అంత డబ్బు వస్తుంది. నెలకు పది లక్షల రూపాయలు వస్తాయని చెప్తున్నాను కదండి, ప్రతి నెల పది లక్షల రూపాయలు వస్తూనే ఉంటాయి. నెలకి కోటి రూపాయలు వస్తాయని చెప్తున్నాను కదా, ప్రతి నెల కోటి రూపాయలు వస్తూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే ఎనిమిది తరాలు ఇస్తానని చెప్తుంది కంపెనీ. అంటే ఎప్పుడు వరకు మనం బతుకుతామో తెలియదు, కానీ బతికినంతకాలమైనా తింటాం కదా మనం. అది అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి, అపోహలతో ఉండకండి, నమ్మండి. కానీ ఇందులో లక్షలు పెడతలేదు, కోట్లు పెట్టుబడులు పెడతలేదు. ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేసుకోండి. నేను చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే వర్క్ చేసుకోండి, వర్క్ ఆపకండి. డబ్బులు కట్టేది తర్వాత విషయం, ముందు వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోండి, తర్వాత యాక్టివేషన్ చేద్దాం. ఓకేనండి. నా వీడియో పది మందికి పంపించండి. ఓకేనంటే యూట్యూబ్లో డబ్బులు వస్తాయని కాదు నాకు, ఎంతకే ఏంటంటే పది మందికి తెలియడం వల్లే వాళ్ళకంటూ అవగాహన వస్తుందండి. అందుకే ఇన్ని వీడియోలు చేసి పెట్టడం. ఓకేనండి, అర్థం చేసుకోండి. వర్క్ మీకు మీ కింద ఉన్న లీడర్స్ని అడగండి. ఇప్పుడు మీ ద్వారా రిఫరల్ ఇస్తున్నారు, మీ లీడర్ని అడగండి ఫోన్ చేసి, సార్ ఇది ఎలా చేసుకోవాలి ఏంటని అడగండి. అడిగితే దాని ప్రకారంగా వాళ్ళు చెప్తారు. ఓకేనండి. అలా చెప్పి ఒక్క విషయం చెప్తున్నాను, లీడర్లను చూసి మీరు నవ్వకండి. తర్వాత ఆ లీడర్లను చూసి మీరు చాలా బాధపడవలసి వస్తుంది ఖచ్చితంగా. చాలామంది అయిపోయిందండి, వంద వేసి వంద వేసి పూర్తి చేసేసారు, వంద అకౌంట్లు చేసుకుని పెట్టేసుకున్నారు ఒక్కొక్కరు. ఖచ్చితంగా మన మన గ్రూపులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వంద అకౌంట్లు చేసి పెట్టేసుకున్నారండి, కానీ ఇంకా చేసుకుంటున్నారు. ఓకేనండి, అర్థం చేసుకోండి. మీరు ఒక పర్సన్కి ఒక అకౌంట్ వేస్తే ప్రతి నెల ఆ పర్సన్కి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వెళ్తూనే ఉంటుంది. ప్రతి నెల వెళ్తుంటే గవర్నమెంట్ పెన్షన్ లాగా వెళ్తుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ఇస్తారండి, అలా ఓ పెన్షన్ లాగా వెళ్తూనే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో నాలుగు అకౌంట్లు ఉన్నాయి, నాలుగు నాలుగు పదహారు వేలు వెళ్తూనే ఉంటాయి, జీవితకాలం వెళ్తూనే ఉంటుంది. కానీ ఈ ప్రపంచం ఎవరికి తెలియదు. ఒకవేళ చెప్పినా దాన్ని ఎటకారంగా చూస్తారు, అవన్నీ పట్టించుకోకండి. ఓకేనండి, అర్థం చేసుకోండి. సక్సెస్ అవటానికి లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా సక్సెస్ అని మన ముందే ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి. కష్టపడాలి, కష్టపడి ఫలితాన్ని ఆశించాలి. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఉంటానండి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.